హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మీతో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కాఫీ అది తాగేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తర్వాత నేను ఫ్రెష్ అయిపోయేసి ఇంకా పూలు అవన్నీ కోసుకొని వచ్చేసి ఇంకా దేవుడికైతే ఫస్ట్ పూజ చేస్తున్నాను. ఇది వచ్చి ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. ఇంకా ఫ్రైడే కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోగానే ఇంక ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని దేవుడికి పూజ అయితే ఫస్ట్ పూర్తి చేసేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ఇంకా కొంచెం మా మామూలుగా ముందు రోజు నైట్ అన్నం మిగిలి ఉందన్నమాట కొంచెం, ఇంకా అందుకని చెప్పి ఇంకా దాన్ని అయితే ఇలా తాలింపు పెట్టేశాము. అంటే పులిహోర లాగానే కానీ దీంట్లో ఏంటంటే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటాము. ఎప్పుడు రెగ్యులర్గా పులిహోర కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇంతకుముందు బ్లాగ్లో అయితే షేర్ చేశానండి ఇలా మిగిలిపోయిన అన్నంతో అన్నం ఎలా తాలింపు పెట్టాలి ఏంటని ఇంతకుముందు వీడియోస్లో అయితే చూసుంటారు. చాలా సింపుల్ ప్రాసెస్సే. ఇంక సో ఇంకా అదైతే చేసేసానండి. కొంచెం ఉల్లిపాయలు అవన్నీ మరీ ఫ్రై అవ్వకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉండి తినేటప్పుడు కొంచెం మనకి క్రంచీగా ఉంటుంది అనమాట. ఇంకా సరే ఇంకా అన్నాన్ని అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇంకా అది తినేసేసాము. ఇంకా తినేసేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను. మా బుడ్డోడైతే ముందు రోజు ముందు రోజు మార్నింగ్ అయితే సాయికి అయితే పొటాటో ఫ్రై చేశానండి. ఇంకా తర్వాత ఇంకా అది చూసి వాడు గోల గోల చేశాడు. నేను లంచ్కి పంపిస్తానని చెప్పాను, కానీ ఆ రోజు సాంబార్ చేసేసరికి ఇంక వాళ్ళకి పంపించాను. సాంబార్ అయినా తింటారులే పిల్లలు అని చెప్పి ఇంక మళ్ళీ పొటాటో ఫ్రై అనేది చేయలేదండి. ఇంకా తర్వాత వాడు ఇంటికి వచ్చిన తర్వాత కూడా గుర్తుపెట్టుకొని పొటాటో ఫ్రై పంపించలేదు ఏంటని అడిగాడు అనమాట. అంత ఇష్టము పిల్లలకి, వైషు అయినా బాగానే తింటుంది అనమాట పొటాటో ఫ్రై అయితే. సో ఇంక చేయలేదు కదా, ఇంకా పానీలు పాప నిన్న కూడా అడిగారు పిల్లలు అని చెప్పేసి ఇంక ఈరోజు పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే ఫస్ట్ అయితే ఇంకా పొటాటోలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. వాడన్నీ అట్లా అంటే అలా గుర్తుపెట్టుకుంటాడు అనమాట. మామూలుగానే చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ముందు రోజు కూడా కాకపోతే ఏంటంటే ఇంకా సాంబార్ కూడా తింటారు వీళ్ళు బాగా ఇష్టంగానే, అందుకని చెప్పి ఇంట్లో ఎలాగ సాంబార్ చేస్తున్నాను కదా ఇంకా అని చెప్పి ఇంకా పొటాటో ఫ్రై చేయలేదు. ముందు చేసింది కూడా సాయి వరకు కొంచెం ఒక నా మూడు పొటాటోలు ఉంటే అంతవరకు సాయి వరకే చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా వీడు గోల చేస్తుంటే వాడు కూడా కొంచెం వేసుకొని చిన్నోడు కొంచెం ఉంచాడు. కాకపోతే ఇంకా వాడు ఒక్కడికి పెట్టాను అనుకోండి, ఇంక మళ్ళీ వైషు వాళ్ళు చూసారనుకో ఇంటికి వచ్చిన తర్వాత అడుగుతాడు మమ్మీ పొటాటో ఫ్రై పెట్టావా నాకు అని అడుగుతాడు. ఇంకా అప్పుడు హంసి వాళ్ళు విన్నారంటే మరి మాకెందుకు పెట్టలేదని వాళ్ళు కాల్ చేస్తారు. ఇదంతా ఎందుకులే అని చెప్పి ఎవరికి పెట్టకుండా ఇంకా అందరికీ సాంబార్తోనే అన్నం పంపించాను. ఇంకా అందుకని చెప్పి వాడు ఇంటికి వచ్చి నాకు అడిగాడు అనమాట పొటాటో ఫ్రై పెట్టలేదు ఏంటి అని. ఇంక ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే వాళ్ళ కోసం పొటాటో ఫ్రై అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ బియ్యం అవి కూడా కడిగి పెట్టేసేసాను. ఇంకా అవి కూడా నానతనే నానితే కొంచెం మనకి త్వరగా ఉడుకుతుంది, అన్నం కూడా కొంచెం పొడి పొడిగా వస్తుంది కదా. ఎప్పుడైనా ఒక అరగంట ముందు గంట ముందైనా అట్లా కడిగి పెట్టేసేస్తాను బియ్యాన్ని.
ఇంక ఇక్కడైతే పొటాటో అయితే కట్ చేయడం అయిపోయిన తర్వాత అయితే తాలింపు పెట్టేసుకున్నానండి. ఇంక వీటిని తాలింపు వేసేసి ఇంకా తర్వాత అన్నం కూడా పెట్టేసేయాలి స్టవ్ మీద. అప్పటికే టైం వచ్చేసేసి లెవెన్ అయ్యింది. అందుకని ఇంకా హడావుడిగా చేసేస్తున్నాను. మళ్ళీ వాళ్ళకి ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అలా అయితే బాక్స్ పంపించేసేయాలి. ఇంకా వండటం అయిపోయిన తర్వాత అయినా వీళ్ళకి బాక్సులు అన్నీ సర్దడము వీటితో సరిపోయింది. మళ్ళీ స్నాక్స్ పెట్టి వాటర్ బాటిల్ ఫిల్ చేసుకొని అందుకని చెప్పేసి త్వర త్వరగా అయితే వంట కానీ చేస్తున్నాను. ఇంకా తాలింపు పెట్టేసిన తర్వాత ఇంకొక స్టవ్ మీద అయితే అన్నం కూడా పెట్టేస్తున్నానండి. రెండింటి రెండు మీద ఉన్నాయండి. ఇంకా అయిపోతే వాళ్ళకి బాక్స్ అది ప్రిపేర్ చేసి పంపించేసేయాలి. ఇంకా అన్నం అయితే కలిపే పెట్టేస్తానులేండి. ఇంకా చిన్నపిల్లలు కదా, మళ్ళీ వాళ్ళు సరిగ్గా కలుపుకోవడం రాదులే అని చెప్పేసి కలిపేసి ముగ్గురికి పెట్టేసేస్తాను. ఎట్లాగో మనం పొద్దున కలిపి పెట్టింది అయితే మధ్యాహ్నం తినేటప్పటికి అదో రకంగా అయిపోతుంది, కానీ అన్నం వీళ్ళు ఇంకా అప్పుడే కలిపి పెడతాను కాబట్టి తినేటప్పటికి కూడా బాగానే ఉంటుంది. ఇంకా అందుకని కలిపి అయితే పెట్టేస్తాను వీళ్ళకి. ఇప్పుడు అయితే ఇంకొక స్టవ్ మీద పొటాటో ఫ్రై చేస్తున్నాను, ఇంకొక స్టవ్ మీద అయితే అన్నం పెట్టేస్తున్నాను. రెండు అయితే అవుతున్నాయండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే పూజ చేశాను కదా నేను. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి దీపారాజన కూడా కొండెక్కిందనమాట. వర్క్ అట్లా చూపిస్తున్నాను. సో ఇంక ఇక్కడైతే ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇల్లంతా ఎక్కడెక్కడ పడేస్తారు. మా చిన్నోడు తెలుసు కదా, పొద్దున్నే వాడు కొంతసేపు లెగిసి ఆటలు మొదలు పెట్టేస్తాడు. ఇంక ఈరోజు శుక్రవారం కదా, అందుకని చెప్పి వాకిట్లో కొంచెం పసుపు కుంకుమ పెట్టుకున్నాను అనమాట. ఇంకా చిన్నోడైతే ఆడుకొని ఇంకెక్కడెక్కడ పడేసేస్తాడు. కొన్నిసార్లు కోపం వస్తే ఇసిరేస్తుంటాడు కూడా అండి. ఇంకా అవన్నీ తీసి సర్దేసేస్తా. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇల్లంతా శుభ్రం చేసుకోవడానికి ఒక గంట సేపు పట్టిద్ది అనమాట. కొంతసేపు ఆడుకొని అక్కడ పడేస్తారు. ఇంక వాళ్ళకి హడావుడిగా జడ అది వేస్తుంటాను కదా. మార్నింగ్ అయితే ఇలా వాకిటి ముందు ముగ్గు అయితే వేసేసాను. ఇంక వాళ్ళకి జడేసేటప్పుడు దువ్వెనలు, పౌడర్లు, ఇంకా హడావుడిగా చేసేటప్పుడు అక్కడ ఎక్కడే పెట్టేస్తాను. అవన్నీ మళ్ళీ తీసి సర్దేసేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి ఆల్మోస్ట్ ఒక గంట సేపు అయినా పట్టిద్ది అనమాట. ఇల్లు జిమ్మి వాళ్ళది అన్నీ తీసి అన్నీ ఎక్కడెక్కడ సర్దేసేసి వాళ్ళు స్నాక్స్ పెట్టుకొని కూడా కొన్నిసార్లు ఎక్కడెక్కడ డబ్బాలు అవన్నీ అక్కడే పట్టేసేస్తారు. సో అవన్నీ సర్దేసుకోవడానికి ఒక గంట సేపు అన్నా పట్టిద్ది అనమాట. ఇంకా తర్వాత కూర్చొని రిలాక్స్గా కొంచెం కాఫీ అయితే తాగుతూ ఇంకప్పుడు మిగతా వంట చేయడంలోకి, లేకపోతే ఇంకా దొండకాయలు ఇట్లాంటివి కట్ చేసుకునే బెండకాయలు ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయి అనుకోండి, ఇంకా నేను ఫ్రెష్ అవ్వడానికి ముందే కట్ చేసి పెట్టేసుకొని వెళ్ళిపోతాను. ఇంకా వెళ్ళిపోయి ఇంకా తర్వాత పూజ చేసుకున్నాక ఇంకా అప్పుడు తాలింపు పెట్టేసుకుంటాను అనమాట. కట్ చేసే ఏమి లేవనుకోండి, ఇప్పుడు పొటాటో అట్లాంటివి అనుకో అప్పటికప్పుడే కట్ చేసి వేసేస్తాను. సో అట్లాంటివి ఏమి లేనప్పుడైతే ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకోగానే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోతానండి. ఇంక ఇక్కడైతే ఈరోజు ఇంకా అప్పుడు నేను చెప్పాను కదా పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే ఈరోజు పూజ చేసేసుకుందాంలే శుక్రవారం అని చెప్పేసి, ఇంకా ఫస్టే ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే ముందు ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకున్నాను. ఇంకా అందుకని ఈరోజు బట్టలు ఇప్పుడు లేటుగా వేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా చిమ్ముకొని తర్వాత బట్టలు మిషన్లో వేసుకొని కాఫీ తాగేసేసి ఇంకేమైనా కూరగాయలు ఉంటే వాటిని కట్ చేసేసుకొని ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి అప్పుడు పూజ చేసుకునేదాన్ని అనమాట. సరే శుక్రవారంలే అని చెప్పేసి త్వరగా పూజ చేద్దామని ఇంకా పూజ చేసుకున్నాను. ఇంకా అందుకని చెప్పి ఈరోజు బట్టలు వేయడం లేట్ అయిపోయిందనమాట. ఇంకా లేకపోతే రోజు ఒక టెన్ టెన్ థర్టీకి అట్లా బట్టలు వేసేసి తర్వాత నేను ఫ్రెష్ అయిపోయేదాన్ని. ఈరోజు ఇంకా అయ్యేసరికి ఇంకా ఇక్కడైతే బట్టలన్నీ మిషన్లో వేసేసి ఇంకా తర్వాత అయితే వాటిని అయితే డ్రై అయిపోయింది, డ్రై కూడా అయిపోయిందండి. వాటిని అయితే తీసేస్తున్నాను అనమాట. తీసి ఇంకా బకెట్లో వేసేస్తున్నాను, తీసుకెళ్ళి ఆరేసేయాలి. ఇంకా ఆరేసేసిన తర్వాత అయితే ఇంకప్పుడు ఇంకా వాటిని ఆరేసేస్తే ఇంకా వీళ్ళకి లంచ్ బాక్స్ అది కూడా ఇంకా ప్యాక్ చేసి పంపించేసేయాలన్నమాట. అన్నం అయిపోయింది, అలాగే పొటాటో ఫ్రై కూడా చేసేసాను. సో ఇంక వీటిని బాక్సులో అన్నం కలిపి పెట్టేసేసి కొంచెం పెరుగన్నం పెడతాను అనమాట వైషు వాళ్ళకైతే. ఇంకా కొంచెం పెరుగన్నం అది పెట్టేసేసి ఇంకా కొంచెం పొటాటో ఫ్రై చేసి కలిపి పెట్టేసేయాలి. బాక్స్లో పెట్టేసేస్తే ఇంకా మామయ్య తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తారండి. ఇంక ఇక్కడైతే బాక్సులు అయితే సర్దాలి. చాలామంది అంటారు పొటాటో ఫ్రై పొడి పొడిగా అస్సలు రాదంటారు. సో నేను చేస్తే ఎప్పుడు పొడి పొడిగానే వస్తుంది. ఇంక ఇక్కడైతే జావ కాస్తున్నాను. ఇంకా పొటాటో ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసి రాగి జావ మేము మామూలుగా రెగ్యులర్గా తాగుతాంలేండి. ఇంకా రాగి జావ అయితే కాసేస్తున్నానండి. ఇంకా కాసేసిన తర్వాత ఇంకా ఒక పక్క స్టవ్ మీద ఇది పెట్టేసేసి నేను అన్నం అయితే బాక్సులోకి సర్దేస్తున్నాను పిల్లలకి. ఇంకా బ్యాగులో పెట్టేసేస్తే ఇంకా మావి చెప్పాను కదా మావయ్య తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తారని, ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా నేను కాకపోతే మనం కొంచెం ఉండలు కొంచెం తెరలేంత వరకు మనం ఉండలు కట్టకుండా ఉండడానికి మనం స్టవ్ దగ్గర కూర్చొని కలబెట్టుకోవాలి. అట్లాగే వదిలేసామంటే ఇంకా రాగి పిండి అంతా ఉండలు ఉండలు కట్టేస్తుంది. సో కలబెట్టేసి కొంచెం తెరలేటప్పుడు సిమ్లో పెట్టేసేసి ఇంకా తర్వాత అయితే నేను పిల్లలకి బాక్స్ అది కూడా పెట్టేశానండి. పెట్టేసేస్తే ఇంకా మామయ్య తీసుకెళ్ళి ఇచ్చేసారు. ఇంకా తర్వాత అయితే బట్టలు అవన్నీ ఆరేసేసాను. ఇందాక అన్ని తీసాను కదా బకెట్లోకి, ఇంకా అవన్నీ తీసి ఆరేసేసిన తర్వాత అయితే పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఇచ్చి పంపించిన తర్వాత అప్పుడైతే కూర్చొని ఇంకా నేను రాగి జావ అయితే తాగుతున్నాను. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది. సో రోజు ఇంక ఈ టైంకి తాగుతాను అనమాట. కొంచెం కూర్చొని ప్రశాంతంగా తాగుతాను. ఇంకా తర్వాత ఇంకా ఇప్పుడు రాగి జావ తాగేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది కదా. ఇంకా మేము టిఫిన్ తినేసరికి ఇంక ఇంకా మేము సారీ లంచ్ తినేసరికి టూ టూ థర్టీ అలా అవుతుంది. ఖచ్చితంగా రెండున్నర అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు రాగి జావ తాగేసి ఇంక వెంటనే ఇంకా తినాలన్నా తినలేం కదా, ఇంకా రెండున్నర అట్లా అవుతుంది అనమాట ప్రతిరోజు మేము లంచ్ తినేసరికి. ఈ వ్లాగ్ కూడా ఇక్కడ ఏం చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, channel subscribe. Bye bye, thanks for watching.